దీనుల యందు కనికరము చూపి దీవెనకరంగా నిలబెట్టు దేవుడు, పనికిరాని వారిని ఎన్నికలేని వారిని చూచి ఉన్నత స్థలములో ఉంచే దేవుడు, మరణఛాయల నుండి తన చేయి చాపి లేవనెత్తి జీవములోనికి నడిపించే దేవుడు, తన దయా సంకల్పము చొప్పున దీనదాసులు కె జోసెఫ్ గారిని ఆశీర్వదించి గత 18 సంవత్సరములుగా అనేక సంఘములకు, సేవకులకు ఆత్మీయ తండ్రిగా వేలాది ప్రజల హృదయాలను దేవుని మాటల ద్వారా ఆయనకు ప్రతిష్ఠించిన దైవజనులుగా ఆది అపోస్తలుల సహవాసము క్రమము చొప్పున పరిచర్య జరిగించి ఆ బోధకు ప్రతినిధిగా నిలిపి తన సేవలో గొప్ప పాత్రగా వాడుకున్న విధానాన్ని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. మన దైవజనులు కాట్రేన్పాడు గ్రామంలో కె ఆశీర్వాదం గారు రాహేలమ్మ గారులకు నాలుగవ సంతానంగా 1971వ సంవత్సరం ఆగస్టు 28న జన్మించారు. ఇద్దరు అన్నయ్యలు, ఒక అక్క, తరువాత తమ్ముడు. వీరి నాన్నగారు బాగా ప్రార్థన చేసేవారు. వారికి చిల్లర కొట్టు, పొలాలు, జీవనోపాధి. చాలా చక్కగా ఆశీర్వదించబడిన కుటుంబంగా ఆ గ్రామంలో ఉండేవారు. దైవజనులకు చిన్ననాటి నుండి నత్తి ఉండేది. సరిగ్గా మాట్లాడలేకపోయేవారు. అంత మాత్రమే కాదు, చదువు కూడా సరిగ్గా అబ్బలేదు. కాబట్టి 5వ తరగతి వరకు మాత్రమే చదివి ఆ తరువాత చదువు ఆపేసి వ్యవసాయ వృత్తిని చేస్తూ ఉండేవారు. అలా కాలం గడుస్తూ ఉండగా దైవజనులకు 1991వ సంవత్సరమందు జూన్ 5వ తారీఖున దైవజనురాలు ఎస్తేరు గారితో వివాహం జరిగింది. వారు తల్లిదండ్రుల నుండి వేరై ఒక చిన్న వ్యాపారం ప్రారంభించారు. అది చాలా చక్కగా సాగి చిన్న వ్యాపారం కాస్త పెద్ద వ్యాపారంగా దీవించబడింది. అయితే దైవజనులకు అప్పటికీ ఇంకా సంతానం కలగలేదు. పెళ్ళైన 8 సంవత్సరాల తర్వాత ఒక కుమారుడు పుట్టి చనిపోయాడు. వెంటనే మరలా ఒక పాప జన్మించింది. ఆమె పేరు కీర్తన. ఎంతో గారాబంగా ప్రేమగా చూసుకునేవారు. ఇట్లుండగా వీరు నామకార్థంగా దేవుని ఆరాధించేవారు. క్రిస్మస్కో పండుగలకో చర్చికి వెళుతూ ఉండేవారు. బాప్తిస్మం అయితే పిల్లలు పుట్టకముందే అపోస్తలులు బ్రదర్ యేసన్న గారి చేత పొందుకున్నారు. కానీ నామకార్థంగానే దేవుని ఆరాధించేవారు. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు దైవజనులు వ్యాపారం చేస్తూ ఉండగా ఒక స్వరం, నా కుమారుడా, నా కుమారుడా అని వినిపించింది. వెనుక తిరిగి చూస్తే ఎవరూ లేరు. మరలా కొద్ది సమయం తర్వాత అదే స్వరం వినిపించేసరికి, అమ్మా నన్ను పిలిచావా అంటే నేను పిలవలేదు అని అన్నారు. ఇలా పదే పదే జరుగుతూ ఉండగా వారికి తెలిసిన దైవజనుల యొద్దకు వెళ్ళి విషయం చెప్పినప్పుడు ఆయన, Joseph Garu, దేవుడు మిమ్మలను పిలుస్తున్నారు. ఈసారి ఆయన స్వరం వినిపిస్తే ఏంటి ప్రభువా అని అడగండి అని చెప్పారు. తరువాత ఒకరోజు వ్యాపారం నిమిత్తం వెళుతుండగా అదే స్వరం మరలా వినిపించింది. అప్పుడు వెంటనే ఆగి, ఏంటి ప్రభువా అని అడిగినప్పుడు ఆయన, నా కుమారుడా, నీవు సమస్తాన్ని విడిచిపెట్టి నన్ను వెంబడించు, నా సేవ నీవు చెయ్యాలి అన్నప్పుడు దైవజనులు, అయ్యా, నేను కానుకలివ్వమంటే ఇస్తాను, సేవకులను బలపరుస్తాను, అంతేగాని నీ సేవ చెయ్యను. ఎందుకంటే నీ సేవ చేసి అందరితో తిట్టించుకొని తినడానికి ఉండటానికి దిక్కులేని వానిగా ఉండటం నాకిష్టం లేదు అన్నప్పుడు, అయితే నాకు విరుద్ధంగా ఏమీ సంపాదించలేవు అని చెప్పి ఆయన అదృశ్యమైపోయారు. ఆనాటి నుండి సంవత్సరం తిరిగేలోపు పరిస్థితులు మారిపోయాయి. అప్పులైపోయి కనీసం తినడానికి ఆహారం లేని పరిస్థితి వచ్చింది. వ్యాపారం సరిగ్గా లేక అప్పులు వాళ్ళు ఇంటికొస్తూ ఉంటే పారిపోయి దాక్కునేవారు. అనేకమైన మాటలను, నిందలను అనుభవించారు. అప్పటి వరకు చుట్టూ ఉన్న బంధువులు, స్నేహితులు కరువయ్యారు. ఈ పరిస్థితి అంతా చూచి దైవజనులు చనిపోదామనే నిర్ణయానికి వచ్చి ఒక పాయిజన్ బాటిల్ని తీసుకుని ఆ రాత్రి ఇంటికి వచ్చారు. అది 2002వ సంవత్సరం అక్టోబర్ నెల 17వ తారీఖు. అయ్యగారు అమ్మగారిని చూసి ఇలా అన్నారు, అమ్మ, ఏ భర్త ఏ భార్యకు ఇవ్వని గొప్ప బహుమానాన్ని నీకు తీసుకొచ్చాను అని చెప్పి ఆ బాటిల్ని చూపించారు. వారు బిగ్గరగా ఏడ్చి వారిద్దరూ ఒకే నిర్ణయానికి వచ్చారు. అప్పుడు దైవజనులు, మన కుమార్తెకు ముందుగా మందు పోసి ఆ తరువాత మనిద్దరం త్రాగి చనిపోదాం అని చెప్పి తన కుమార్తె నోరును పట్టుకొని ఆ విషం పోయబోతూ ఉండగా ఆకాశం నుండి ఒక వెలుగు ఆ గదిలోనికి ప్రత్యక్షమయ్యింది. వెంటనే ఆ బాటిల్ ఒక ప్రక్క, దైవజనులు ఒక ప్రక్క పడిపోయారు. దైవజనుల మనోనేత్రాలు తెరవబడి ఆ వెలుగులో సిలువలో వ్రేలాడుతున్న యేసుక్రీస్తును చూశారు. ఆయన గాయాల నుండి రక్తము కారటం కూడా గమనించారు. అప్పుడు యేసయ్య, నా కుమారుడా, నీవు చనిపోవటానికి కాదు నిన్ను పిలిచింది. లేచి నన్ను వెంబడించు. ఇదిగో నీవు చూస్తున్న ఈ గాయాలను నీవే ప్రకటించు. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనం నుండి 10వ వచనం ప్రకారం నిన్ను పిలుస్తున్నాను. ఇప్పుడు నీ దగ్గర ఉన్నవన్నీ క్షయమైపోతాయి. నేను నీకు అక్షయమైన వాటిని ఇస్తాను. అవి నిత్య జీవం లాంటివి అని చెప్పి ఒక చిన్న పుస్తకాన్ని ఇచ్చారు. దానిమీద మహిమ అని రాసి ఉంది. ఇదిగో నా మహిమను నీకిస్తున్నాను. నేను నీకు తోడయ్యుండి సువార్తలలో నేను చేసిన అద్భుతాలను మరలా నీ ద్వారా నేను జరిగిస్తాను. నన్ను వెంబడించు అని పలికి అదృశ్యమయ్యారు. దేవుడు మాట్లాడటం ముగించిన తరువాత దైవజనులకు ఆ మంటలు తట్టుకోలేక శరీరమంతా వణుకు ప్రారంభమైంది. ఎన్ని దుప్పట్లు కప్పినా ఆగడం లేదు. ఇంతలో ఆకాశం నుండి ఒక మెల్లని స్వరం ద్వారా ఆదరణకర్తవు అను పాట వినపడుతుంది. అప్పుడు ఓ చల్లని గాలి ఎప్పుడైతే వారిని తాకిందో వెంటనే లేచి జరిగిందంతా అమ్మగారితో చెప్పారు. ఆనాడు దేవుని మాటను పట్టుకొని సమస్తమును విడిచిపెట్టి కట్టుబట్టలతో బయలుదేరారు. అప్పుడు దైవజనుల పెద్దన్నయ్య గారైన కాంతారావు గారు ఆగిరిపల్లిలో సేవ చేస్తూ ఉండగా వారి యొద్ద పరిచర్య చేశారు. మరలా ఒక సంవత్సరం తర్వాత గోరంట్లలో బ్రదర్ ఏసన్న గారి యొద్ద ట్రైనింగ్ చేశారు. దైవజనులకు తెలిసింది రెండు విషయాలు. ఒకటి ప్రార్థన, రెండవది వాక్యం. వారం రోజులు, 10 రోజులు, 20 రోజులు ఇలా ఉపవాసం ఉండి ప్రార్థించేవారు. వారికి బైబిల్ చదవటం అస్సలు వచ్చేది కాదు. అయినా బైబిల్ని పట్టుకొని ఇంచుమించు 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు అలా చూస్తూ ఒక్కొక్క అక్షరం చదువుతూ ఉండేవారు. అలా చేస్తూ ఉండగా దేవుడు ఒకరోజు సందర్శించి, నా కుమారుడా, నీవు లేచి రెడ్డిగూడెం అనే ప్రాంతానికి వెళ్ళి నా సత్యసువార్తను బాహాటంగా ప్రకటన చేయి. నీవు బయలుదేరు, నేను నీకు సమస్తమును సిద్ధపరిచాను అని చెప్పారు. అప్పుడు దైవజనులు బయలుదేరి తన సహోదరులతో రెడ్డిగూడెం ప్రాంతానికి 2003వ సంవత్సరం అక్టోబర్ నెల 12వ తారీఖున రావడం జరిగింది. అలా సేవను ప్రారంభించి ఎన్నో శ్రమలు, నిందలు, అవమానాలు, తినుటకు ఆహారం లేని రోజులు, ఎన్నో పరిస్థితులను ఎదుర్కొన్నారు.
దేవుడు సేవ పిలిచాడంటే పక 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 నవ్వారు. నవ్వి నువ్వు సేవ చేస్తావంటరా అని నా ఇంక చూశారు. ఎందుకు మనం ఎంత ఆమేను స్తోత్రాలు హల్లెలూయా చెప్పాలంటే, అక్ష ముక్కలేదు నాకు, చదువు లేదు. సరే, చదువు లేకపోతే కొంతమంది జ్ఞానం ఉంటుంది, అది కూడా లేదు. మాట కార్తానం ఉంటుంది, అదే లేదు. అయినాను దేవుని మహాకరుణను బట్టి మీ ముందు నిలబెట్టాడు.
ఇంచుమించు సంవత్సరం పైగా కేవలం అమ్మగారికే వాక్యం చెప్పారు. అది కూడా గట్టిగా అరుస్తూ దేవుని మాటలను బోధించినప్పుడు ఆ ఇంటి యజమానుడు అడిగేవాడు, అయ్యా, అమ్మగారికి చెవుడా, ఎందుకు అంత గట్టిగా అరిచి వాక్యం చెప్తున్నారు అని. కానీ దైవజనుల విశ్వాసం ఏంటంటే, నేను నా కన్నుల ఎదుట కొన్ని వేల మంది ప్రజలను చూస్తున్నాను అని. అలాగుననే ప్రతి విషయములోనూ విశ్వాసముతో ముందుకు వెళుతూ ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, అనేక మంది దైవజనుల మీదికి కర్రలతో రాళ్లతో కొట్టడానికి వచ్చినా చలించలేదు. వారిది ఒక్కటే తీర్మానం, బ్రతికితే క్రీస్తు కొరకే, అది చావైనా ఆయన పనిలోనే.
యాజకత్వం కొరకు బ్రతుకుతున్నాం, మా ప్రాణం యేసు కొరకే. ఎందుకు చెప్పమంటారా? నేను ఈ కుర్చీలో కూర్చుంటే అర్హుడు కాదు. నేను ఏడ్చాను ఆ కుర్చీ కొన్నప్పుడు, ఇచ్చినప్పుడు. ఎందుకు తెలుసా? నేను సువార్తకి వెళ్ళినప్పుడు కింద కూర్చుని సాప్ మీద వాక్యం చెప్పా. కూర్చుని వాళ్ళు అన్నారు, మీ కుర్చీలు లేవా అన్నారు నన్ను. నేను ఆనందించాను. ఇది యాజక క్రమం. భోజనం లేకపోతే అమ్మగారు అంట్లు బయటేసి కడిగి మళ్ళీ లోన పెట్టేవాడు. లింగారెడ్డి గారి భార్య గిద్దెడు పాలు పోసేది మాకు. ఆ గిద్దెడు పాలు కీర్తనకు పోసేది. ముద్దు ముద్దుగా చిన్న చిన్న మాటలు అడుగులు వేసుకుంటే ఆ ఇంట్లో తిరుగుతుంటే గిద్దెడు పాలు పోసేది. కొనుక్కుంటే డబ్బులు లేక మాకు ఆ గిద్దెడు పాలు కొంచెం ఆమెకిచ్చి ఆ కొంచెంలో తోడు పెట్టుకుని వాటిని నీళ్లులాగా పిసుకుని 2 రోజులు తాగిన రోజులు మా జీవితంలో. అది కరువైనా, నిందైనా, అవమానమైనా, ఉపద్రవమైన నా ప్రమాణాన్ని వెనక్కి తీసుకోను. నా ప్రభు కొరకు యాజక క్రమములో అడుగులు వేస్తా. ఈరోజు ఎంతమందికి నేను భోజనం పెట్టగలుగుతున్నానంటే, ఎంతమందికి పరిచర్యగా ఆదర్శంగా నిలబడ్డానంటే ఇది దేవుని కృపే.
అలా దైవజనులు అద్దె ఇంట్లో ఉంటూ ప్రార్థనలు జరిగిస్తూ ఉండగా దేవుడు వారి ప్రార్థనలను ఆలకించి రెడ్డిగూడెం గ్రామంలో 10 సెంట్లు స్థలం కొనటానికి, అక్కడ చక్కని మందిరం నిర్మించడానికి ఎంతో కృప చూపించారు. ఆ మందిరమును 2007వ సంవత్సరంలో ప్రారంభోత్సవం చేయడానికి దేవుడు సహాయం చేశారు. ఆ తర్వాత కనిమెర్ల, కంబంపాడు, మైలవరం ఇలా మందిరాలు నిర్మాణం చేయటం, కొన్ని చోట్ల క్రొత్తగా బ్రాంచులు ఏర్పాటు చేయడం జరిగింది. కాలినడకన ప్రారంభమైన ఈ మహిమా పరిచర్యను దేవుడు దాసులకు వాగ్దానం చేసినట్లు విస్తారంగా దీవించారు. అంత మాత్రమే కాదు, దేవుడు మాట ఇచ్చినట్లు అనేకమైన అద్భుత కార్యాలు ప్రజల పట్ల కనపరుస్తూ ఈ పరిచర్యను విస్తరింపచేశాడు.
ఆయన ప్రార్థించగా కొన్ని సంవత్సరాలుగా సంతానం లేని వారికి దేవుడు సంతానం అనుగ్రహించారు. దెయ్యాల చేత, చేతబడి శక్తుల చేత పీడింపబడుచున్న వారికి విడుదల, క్యాన్సర్ గడ్డల నుండి విడుదల, విడిపోయిన కుటుంబాలు మరలా కట్టబడటం, అప్పులు, శాపము కలిసి రాకపోవటం, ఇలా అనేక సమస్యల నుంచి అనేక మంది విడిపించబడ్డారు. అనారోగ్యాలతో, చెప్పుకోలేని సమస్యలతో, రోగాలతో వచ్చిన వారు స్వస్థపరచబడ్డారు. అంత మాత్రమే కాదు, ఆయన ఆదరణకరమైన మాటల ద్వారా ఎంతోమంది కఠిన హృదయాలు మాంసపు హృదయాలుగా మార్చబడ్డాయి. ఆయన ప్రకటించే దేవుని మాటల ద్వారా త్రాగుబోతులు మార్చబడ్డారు. ఆయన బలిపీఠం మీద నిలబడి దేవుని మాటలను బోధిస్తుంటే ఆ ప్రాంగణం దేవుని ప్రసన్నతతో నింపబడేది. దెయ్యాలు గడగడలాడేవి. దేవుని ఎరుగని వారు సైతం ఆ ప్రాంగణంలో ఆగి దేవుని వాక్యం విని మార్చబడిన ఎన్నో సాక్ష్యాలు లేకపోలేదు. ఎండైనా వానైనా, అది అనారోగ్యమైనా, బలము లేని పరిస్థితులైనా ఎప్పుడు దేవుని పరిచర్యను నిర్లక్ష్యం చేసేవారు కాదు. ఆయన ఆశ, ధ్యాస ఒకటే, తన ఆఖరి శ్వాస వరకు కూడా దేవుని సువార్తను ప్రకటించాలన్నదే. దేవుని ఎరుగని అనేక మంది ప్రజలకు యేసుని పరిచయం చేసి వారిని దేవుని మార్గములోనికి నడిపించాలని, అందుకే ఎక్కడ సువార్త ప్రకటించినా ఏ భయం లేకుండా ధైర్యంగా ఆ రోషం గల దేవుని గూర్చి ఒక రోషము కలిగిన దైవజనునిగా దేవుని సువార్తను ప్రకటించారు.
యేసే దేవుడు, స్వస్థపరచగలిగిన వాడు, నమ్మదగిన వాడు. దేవునికి దాసులుగా ఉండాలి. పాపానికి దాసులు కావు, లోకానికి దాసులు కాదు, పానుఫరాకులకి, వ్యభిచారానికి, మత్తు పానీయాలకి దాసులు కావు మనం. కొంతమంది కొన్నిటికి దాసులైపోయి దేవునికి దాసులుగా ఉండాల్సిన మనము లోకానికి దాసులుగా జీవిస్తున్నాం. ఆచారాలకి దాసులుగా, మూఢనమ్మకాలకి దాసులుగా, చెప్పిన మాటలకు దాసులుగా, సుఖభోగాలకు దాసులుగా, వారి నచ్చినట్టుగా జీవించే ప్రజలు లోకంలో ఉన్నారు. నా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా రెండు చేతులు జోడించి చెప్తున్నాను, యేసు నామంలో మనం ప్రభువుల అల్పులుగా ఉందాం, ఆయన గొప్ప చేద్దాం.
ఆ మాటలే అనేక మంది జీవితాల్లో ఆదరణ, సంతోషం, సమాధానమును నింపాయి. అలా విరామం లేకుండా దేవుని సువార్త పనిలో విరివిగా వాడబడుతూ ఉండగా ఆయన 2021వ సంవత్సరం ఏప్రిల్ మాసంలో తీవ్రమైన అనారోగ్యానికి గురయ్యారు. ఎంతలా అంటే లేవలేని పరిస్థితి, సరిగ్గా ఊపిరి తీసుకోలేని పరిస్థితి.
అంతటి అనారోగ్యంలో కూడా పామర్రు, నాచారం, కంబంపాడు ఇంకా అనేక ప్రాంతాల్లో దేవుని సువార్తను ప్రకటించారు. అంత మాత్రమే కాదు, ఏప్రిల్ 11వ తేదీ ఆదివారం సంఘములో ఇంచుమించు గంటకు పైగా దేవుని వాక్యాన్ని ప్రకటించారు. ఆ తరువాత పరిస్థితి విషమించటంతో సోమవారం నాడు దైవజనులను హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. దైవజనులు దేవుని పిలుపు మేరకు ఏప్రిల్ 16వ తేదీన మహిమ ప్రవేశం చేశారు. ఆ వార్త దేవుని బిడ్డల హృదయాలను కలచివేసింది. సంఘములో ఆయన లేని లోటు తీరని వ్యధగా, వేదనగా మిగిలిపోయింది. నిజంగా నిజంగా ఇలాంటి గొప్ప దైవజనులను, ఒక ఆత్మీయ తండ్రిని కోల్పోవటం ఎంతో బాధాకరమైనప్పటికీ ఇది దేవుని చిత్తం. ఒకవేళ దైవజనులు మన మధ్య లేకపోయినను ఆయన చెప్పిన బోధ, నేర్పిన క్రమం, చేసిన ప్రార్థన, ఆయన కన్నీరు, ఆయన దర్శనం వృధాగా పోవు. దానికి ప్రస్తుతం మహిమ మినిస్ట్రీలో జరుగుతున్న పరిచర్యలే గొప్ప నిదర్శనం. దైవజనులు తన ఆఖరి దినాలలో దేవుని చిత్తం మేరకు పలికిన మాటలు, నా సమయం అయిపోయింది, దేవుడు నన్ను పిలుస్తున్నారు, కాబట్టి నా తరువాత దైవజనులు ఆర్ అభిషేక్ రాజు గారిని మహిమా మినిస్ట్రీస్ అధినేతగా అభిషేకించండి అని చెప్పడం జరిగింది. ఆ మాట ప్రకారం దైవజనులు అభిషేక్ గారిని సేవా పరిచర్య నిమిత్తం అభిషేకించడం జరిగింది. దేవుడు మన పితరులతో చేసిన వాగ్దానములను మరిచిపోడని, వాటిని తరతరములు నెరవేర్చే దేవుడని లేఖనములు తెలిపినట్లు దైవజనులకు దేవుడు చేసిన వాగ్దానాలను మరలా ఇప్పుడు నెరవేరుస్తూ ఈ మహిమా పరిచర్య కొరకు తన దాసులు అభిషేక్ గారిని నిలువబెట్టుకొని ఘనముగా ఎంతో మహిమకరముగా జరిగిస్తున్న దేవునికే స్తోత్రము. పరిచర్యలు విస్తరించబడుట కొరకు మరియు సేవకులు సంఘం కొరకు ప్రార్థించవలసినదిగా కోరుచున్నాము. సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవునికే చెల్లునుగాక. ఆమెన్.
మీరు గనులు, జ్ఞానవంతులు, ఐశ్వర్యవంతులు, ప్రతిష్ఠింపబడిన వారు. అందుకే దీవిస్తున్నారు, దీవిస్తున్నారు. ప్రభు మీ అందరూ దీవించును గాక.